దేశంలో ఐదో తరం ఫైటర్ జెట్ మొదటి నమూనా advanced medium combat aircraft 2026 చివరి నాటికి విడుదల కానుంది. ఈ విమానాన్ని ఏ సంస్థ అభివృద్ధి చేస్తుంది? Defence Research Development Organisation, Aeronautical Development Agency, Indian Space Research Organisation, Hindustan Aeronautics Limited. ఇందులో ఏది అభివృద్ధి చేస్తుంది అని అంటే మొదటిదండి డిఫెన్స్ రీసెర్చ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ అనేది 2026 చివరి నాటికి ఈ విమానాన్ని అభివృద్ధి చేసిస్తుందండి. ఇది ఐదో తరం ఫైటర్ జెట్టు మొదటి నమూనా అని చెప్పవచ్చు. అండ్ నెక్స్ట్, ఏఏఐ సమ్మిట్కు ప్రధాని మోదీ అధ్యక్షత వహిస్తాడు. ప్యారిస్లో జరిగేటటువంటి ప్యారిస్లో జరుగుతున్న ఏఐ సమ్మిట్కు మోదీ గారు అధ్యక్షత వహిస్తారు. యునాని దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో రాష్ట్రపతి అంతర్జాతీయ సమగ్ర ఆరోగ్య పరిష్కారాలు సదస్సును ప్రారంభించనున్నారు. ఏటా యునాని దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? ఫిబ్రవరి 14న యునాని దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. పెట్టుబడి ప్రక్రియను ఇబ్బంది లేకుండా పరిపాలనా విధానమైన జాప్యాలు లేకుండా చేయడానికి ఏ రాష్ట్ర ప్రభుత్వం 2.0 పోర్టల్ను ప్రారంభించింది? Most important. Maharashtra ప్రభుత్వం 2.0 పోర్టల్ను ప్రారంభించడం జరిగింది. రియల్ మాడ్రిడ్కు చెందిన మార్సెలో 36 సంవత్సరాల వయసులో రిటైర్మెంట్ ప్రకటించాడు. అంతర్జాతీయ ఫుట్బాల్లో మార్సెల్ ఏ దేశానికి ప్రాతినిధ్యం వహించాడు? బ్రెజిల్కు ప్రాతినిధ్యం వహించినటువంటి మార్సెల్లో 36 సంవత్సరాల వయసులో రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. అయినా బ్రెజిల్ తరపున అంతర్జాతీయ ఫుట్బాల్ ప్రాతినిధ్యం కూడా వహించాడు. చెల్లింపు భద్రతను పెంచడం కోసం bank.in, fin-in.in డొమైన్లను ప్రవేశపెట్టిన బ్యాంక్ ఏది? RBI, Reserve Bank of India భద్రత పెంచడం కోసం డొమైన్లను ప్రవేశపెట్టింది. నోయిడాలో జరిగిన 32వ ఇండియన్ ఆర్ట్, నోయిడాలో జరిగినటువంటి 32వ ఇండియన్ ఆర్ట్ హిస్టర్ కాంగ్రెస్ సెషన్ను ఎవరు ప్రారంభించారు? కళా సంస్కృతిలో భారతీయ ఇతిహాసాలను అందించడం దీని యొక్క ఇతివృత్తం. అయితే దీన్ని ఎవరు ప్రారంభించారనేది ప్రశ్న.
గజేంద్ర సింగ్ షెకావత్ గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. 2022-23 నుంచి 2025-26 వరకు సిల్క్ ఇండియా కార్యక్రమం కోసం కేంద్రం ఎన్ని కోట్ల రూపాయలు ఆమోదించింది? Important question. 8,800 రూపాయల కోట్లు సిల్క్ ఇండియా కార్యక్రమం కోసం కేంద్రం ఆమోదించడం జరిగింది. ఏ బాలీవుడ్ నటుడు ఏఐ అవతార్ను ఏర్పాటు చేయడానికి ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ ఇంకార్జ్తో భాగస్వామ్యం కుదుర్చుకుంది? అమితాబ్ బచ్చన్ యొక్క బాలీవుడ్ నటుడైనటువంటి అమితాబ్ బచ్చన్ ఏఐ అవతార్ను ఏర్పాటు చేయడానికి ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ ఇంకార్జ్తో భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీలో ఫిబ్రవరి 10ని ప్రపంచ పప్పు ధాన్యాల దినోత్సవంగా ఏ సంవత్సరంలో ప్రకటించింది? ఇంపార్టెంట్. 2019లో ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ ఫిబ్రవరి 10ని ప్రపంచ పప్పు ధాన్యాల దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. గోల్డెన్ పికాక్ అవార్డును ఏ సంస్థ ప్రదానం చేశారు? కోల్ ఇండియా గోల్డెన్ పికాక్ అవార్డును ఆ సంస్థ ప్రదానం చేయడం జరిగింది. అన్ని ఇటీవల కేంద్ర ఆరోగ్య మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా ఎన్ని రాష్ట్రాల్లో లింఫాటిక్ ఫైలేరియాస్ నిర్మూలన కోసం జాతీయ ప్రజా ఔషధ పంపిణీ ప్రచారాన్ని ప్రారంభించారు? 13. సరే, నెక్స్ట్ మూడవ క్వశ్చన్ చూద్దాం. 14వ ఆసియా మత్స్య ఆక్వాకల్చర్ ఫోరం ఫిబ్రవరి 12 నుంచి 14 వరకు ఆసియా పసిఫిక్లో నీలిరంగు వృద్ధిని పచ్చదనంగా చేయడం అనే థీమ్తో ఏ నగరంలో జరిగింది? థీమ్ కూడా గుర్తుంచుకోవాలి, థీమ్ కూడా అడగచ్చు. ఢిల్లీలో. ఆన్సర్ ఢిల్లీ. 14వ ఆసియా మత్స్య ఆక్వాకల్చర్ ఫోరం ఫిబ్రవరి 12 నుంచి 14 వరకు ఆసియా పసిఫిక్లో నీలిరంగు వృద్ధిని పచ్చదనం చేయడానికి అనే థీమ్తో ఢిల్లీ నగరంలో జరిగింది. 2025లో జరిగిన ప్రపంచ ప్రభుత్వ శిఖరాగ్ర సమావేశం SDG 2045 మంత్రివర్గ రౌండ్ టేబుల్ సమావేశం ఎక్కడ జరిగింది? దుబాయ్లో జరిగింది. ఎర్ర బియ్యం, నల్ల బియ్యం, కలనామాక్ బియ్యం వంటి GI గుర్తింపు పొందిన బియ్యం రకాలను ఎగుమతి చేయడానికి నూతన హార్మనైజ్డ్ సిస్టమ్ కోడ్లను ప్రవేశపెట్టిన దేశం ఏది? మన భారతదేశమే.
2025 ఫిబ్రవరి 24న ప్రపంచంలో అతి పెద్ద ఝమర్ నృత్యాన్ని ఏ రాష్ట్రం నిర్వహిస్తుంది? అస్సాం రాష్ట్రం అతిపెద్ద ఝమర్ నృత్యాన్ని నిర్వహిస్తున్నటువంటిది 2025 ఫిబ్రవరి 24న, ప్రపంచంలోనే అతిపెద్దది అన్నమాట. సెవెంత్, పీర్ పంజల్ శీతల ఉత్సవం ఏ రాష్ట్రంలో ప్రారంభమైంది? ఇక్కడే ఉందండి ఆన్సర్. ఏ రాష్ట్రంలో ఉంది? హర్యానా రాష్ట్రంలో పీర్ పంజల్ శీతాకాల ఉత్సవం ప్రారంభించారు. ఇది లేటెస్ట్గా ఉన్నటువంటి క్వశ్చన్లు అండి. ఇది science and technology, GK and current అఫైర్స్తో కూడుకొని కొన్ని వచ్చాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.